నిజంగా మంచి గొడవ ఇది. ఈ రోజు మంచి ఫైట్ ఉండబోతుంది ఆయనకి, మంచిగా కొట్టుకోబోతున్నారు. bharani గారు ఈ ఫైర్ కానీ ఈ గేమ్ కానీ ముందు నుంచి ఎందుకు ఆడలేదు, ఇది నాకు కొంచెం డౌట్ కొడుతుంది. ఎందుకంటే ఇప్పుడు మాత్రం ఎందుకు రెచ్చిపోతున్నారు? ఇప్పుడు రెచ్చిపోవడం వల్ల మీకేమొస్తుంది చెప్పండి? ముందు నుంచి ఆడుంటే బాగుండేది కదా. ఏంటండి కప్పు కొట్టండి, ఎంత రెచ్చిపోయినా ఇప్పుడు రెచ్చిపోతే కప్పు కొట్టలేరండి, కష్టమేనండి ఇప్పుడు. Yes, next question.
అంటే టాప్ ఫైవ్ లో ఉండాలని ఉద్దేశం అంటారా ఇప్పుడు ఈ రచ్చ?
టాప్ ఫైవ్ లో ఉండాలనే కదండి ఎవరైనా ప్రయత్నం చేస్తారు. కాకపోతే అది ఇప్పటి నుంచి చేస్తే టాప్ ఫైవ్ లో ఉంటారని కూడా అమాయకత్వం, ఆయన అమాయకత్వం.
సో bharani గారు అలాగే కళ్యాణ్ వాళ్ళిద్దరే వారు ఎలా అనిపిస్తుంది అసలు? అన్నెసెసరీ కదా.
అవునండి, అన్నెసెసరీ అసలు. ఎందుకంటే ఇప్పుడు కళ్యాణ్ గారిది ఎలా ఉంటుందంటే స్వచ్ఛమైన మనసు, bharani గారిది ఇంకా చిన్నపిల్లల మనసు. సో ఇద్దరు మంచోళ్ళే. కాకపోతే ఇప్పుడు కొట్టడా కొట్టుకోవడానికి కారణం ఏంటంటే ప్రతిసారి వాళ్ళు అలానే వదిలేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు లాస్ట్ ఈ సిచ్యువేషన్స్ లో కూడా ఇలానే వదిలేస్తే మాత్రం కరెక్ట్ కాదు. సో ఫైట్ చేయాలని చెప్పేసి గట్టిగా ఫైట్ చేస్తున్నారు. ఫైటింగ్ కరెక్టేనండి, కాదంటలేదు. కానీ నిజ నిజం వైపు ఉండండి, నిజాయితీగా ఆడండి నేను కోరుకుంటున్నాను. ఎస్,
అంటే బయట చూసి వచ్చింది ఇప్పుడు మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు కదా మరి.
ఆబ్వియస్లీ మీకు నేను మొన్న కూడా చెప్పాను. ఇప్పుడు సంజయ్ గారు మాట్లాడింది మొన్న కరెక్ట్ అన్నప్పుడు నేను కూడా చెప్పాను, సిచ్యువేషన్ తగ్గట్టు మాట్లాడాలని చెప్పాను. ఆమె రాంగ్ టైంలో మాట్లాడింది నామినేషన్స్ టైంలో. అలానే bharani గారు కూడా సేమ్ అట్లనే. అర్థమవుతుందండి. ఎప్పుడో అవి ఇప్పుడు తీసుకురాకూడదు. మరి ముందు నుంచి ఏం చేస్తున్నారు? ముందు నుంచి మాట్లాడొచ్చు కదా ఈ మాటలన్నీ. అర్థమవుతుందా? అంటే కరెక్ట్ టైం వచ్చినప్పుడే మాట్లాడాలి అని ఇది ఏమైనా మాట్లాడారు మరి. బట్ అదైతే కరెక్ట్ సిచ్యువేషన్ కాదని అనిపించింది. ఎస్,
ఇప్పుడు ఫినాలే టికెట్లు ఎవరికి వస్తాయి?
కళ్యాణ్ గారు అనుకుంటున్నాను.
సోల్జర్ కళ్యాణ్.
యా, సోల్జర్ కళ్యాణ్. ఎందుకంటే డిమాండ్ పవన్ ఆల్రెడీ ఫస్ట్ దాని నుంచి తప్పుకున్నారు కాబట్టి ఆయనే అనుకుంటున్నాను. ఇంకా
సో bharani గారు అలాగే రితు గేమ్ ఆడారు కదా. సో తనుజ మధ్యలో వెళ్ళి ఇది కరెక్ట్ కాదు, నాకు ఎక్కడ డౌట్ ఉంది అని చెప్పేసి ఆ గేమ్ గురించి మాట్లాడారు కదా. సో తనుజ తప్పు అంటారా? అంటే వారు రావడానికి తనుజనే కారణం అంటారా మరి?
వారని కాదు, ఉన్న నిజం చెప్తుంది అమ్మాయి. అది ట్రయాంగిల్ షేప్ లో పెట్టేసింది, రెక్టాంగిల్ షేప్ లో ఉందని చెప్పి bharani గారు వాదిస్తూనే ఉన్నారు. అది మీరు చూస్తూనే ఉన్నారు. సో అది ఏ what is what అనేది సంచాలక నిర్ణయం, మన నిర్ణయం కాదు కాబట్టి చూడాలన్నమాట. తనుజ గారు మాట్లాడిన ఎవరు మాట్లాడినా సరే సంచాలక నిర్ణయం ఇది, సంచాలకతో మాట్లాడాలి. సో ఆమె చూసుకోవాలి. ఎస్, ఫైనల్ గా కూడా నాగార్జున గారు కూడా ఒకటే చెప్తారు కదా, సంచాలక్ ఏదంటే అదే అని చెప్తారు తప్ప ఇంకేం మాట్లాడరు.
సో సో ఈరోజు ప్రోమోలో చూసుకున్నట్టయితే ముగ్గురు గేమ్ ఆడతారు, కళ్యాణ్ అలాగే ఇమ్మాన్యుయల్, రితు. సో రితుకు సపోర్ట్ చేసేది ఓన్లీ డెమన్ పవనే. సో డెమన్ పవన్ కూడా ఇప్పుడు అంటే సపోర్ట్ చేయకుండా అయిపోయారు. ఇంకా రితు గెలిచే అవకాశం ఉందంటారా?
ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా రీతు గేమ్ రీతు గేమ్. ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి గేమ్ పరంగా బాగానే ఆడుతుందండి, నిజం చెప్తున్నాను. జస్ట్ మన డిమాండ్ పవన్ వచ్చి రిలేషన్షిప్ పరంగా కొంచెం అట్లా ఇట్లా అయింది, కానీ అమ్మాయి గేమ్ ఫస్ట్ నుంచి ఆడుతుందండి. ఎక్కడ కూడా గివ్ అప్ ఇవ్వలేదు, ఎక్కడ కూడా నేను ఆడను అని ఎక్కడ అనలేదండి. సో గేమ్ పరంగా అమ్మాయి చాలా గుడ్ అండి. ఎవరు సపోర్ట్ చేసినా చేయకపోయినా రీతు గేమ్ ఆడుతుంది.
అంటే డెమన్ పవన్ రితు వాళ్ళిద్దరు వలన వాళ్ళిద్దరు గేమ్ చెడగొట్టుకున్నారు అనుకోవచ్చా మరి?
ఆబ్వియస్లీ కాదండి. ఎస్,
హ్మ్.
Madam twenty by twenty ఎంత madam?
ఆ!
Twenty by twenty
Twenty by twenty నాకు తెలియదు బ్రదర్, వన్ అనుకుంటా.
మరి ఇజ్జత్ పోయింది మేడం. ఆ మాత్రం తెలియకుండా ఎట్లా వచ్చింది మేడం రీతు చౌదరి? ఒకటి రెండు లెత్తలేవు
ఆ! అంటే ఇప్పుడు ఒకటి రెండు వస్తే బిగ్ బాస్ హౌస్‌లో ఉండాలని చెప్పి ఎక్కడ లేదు కదండీ.
అంటే మినిమమ్ టెన్ టేబుల్.
మరి ఆ మాత్రం.
ఎందుకంటే బిగ్ బాస్ హౌస్‌లో ఉండాల్సింది ఆ ఒక హౌస్‌కి కావాల్సిన క్వాలిటీస్ అమ్మాయిలు అయి ఉన్నాయి. లెక్కలు చదువుకో రావాలి, లేకపోతే ఫిజిక్స్ చదువుకో రావాలి అని చెప్పలేదు బిగ్ బాస్‌లో.
జిల్లా పరిషత్ ఊపుతున్నాడుగా మరి, జిల్లా పరిషత్
ఆ?
ఎమ్మాన్యుయల్ ఎమ్మాన్యుయల్.
ఊపుతున్నాడు కదా.
ఆ! ఇమ్మాన్యుయల్ గారు ఒప్పుతున్నారు. అది ఏం చేస్తాం మనం? ఆయన ఒక్కడే చదువుకొచ్చినట్టున్నాడు. సో, అది కూడా ఏంటంటే ఒకటి, ఒకటి, ఒకటి అవి ఒక్కడే చదువుకొచ్చారు. మిగతా తెలి తెలుసున్నది తెలియకపోయినది. బట్ మన గేమ్ పరంగా నిజంగా ఇమ్మాన్యుయల్ గారు సూపర్ ఆడారండి. అసలు నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు. ఆహ్, అక్కడ టాస్క్‌లో మన ఆర్మీ కళ్యాణ్ గెలుస్తారేమో అనుకున్నాను. కానీ ఇమ్మాన్యుయల్ గారు గెలిచారు. మైండ్ పోయింది నాకు. నిజంగా ఆయనకి నిజంగా ఇంత టాలెంట్ ఉందా అనిపించింది. సో, బుద్ధి బలం, కండ బలం అన్నీ ఉన్న బలవంతుడు ఎవడు అంటే ఇమ్మాన్యుయల్ గారండి హౌస్‌లో.
సో, నార్మల్‌గా మనం చూసుకుంటే
సుమన్ శెట్టి గారి గేము ఆయనకి ఆహ్, కండబలం బాగానే ఉందండి, ఆడతారు. బుద్ధి బలం అనేది ఇంకా అలా టాస్క్‌లో చూడలేదు నేను.
బుద్ధి బలం లేదా? సో, ఇప్పుడు నా
టాప్ ఫైవ్ తెలిసిందే కదండీ. ఇంకెందుకు ముగ్గురు వెళ్ళిపోతారు ఇప్పుడు. లైక్ నాకు తెలిసి సుమన్ శెట్టి గారు, ఆహ్, bharani గారు, సంజన గారు వెళ్ళిపోవచ్చేమో అనుకుంటున్నా. లేదా రీతు వెళ్ళిపోతది bharani గారి ప్లేస్‌లో. అట్లా. ఇంక మిగతా వాళ్ళందరూ టాప్ ఫైవ్.
ఈ వీక్ డబుల్ ఎలిమినేషన్ అంటారా?
ఆ! నేను ఒకరే వెళ్తారు అనుకుంటున్నాను. నెక్స్ట్ వీక్ కూడా ఉంది టాస్కులు కాబట్టి. ఆహ్, సో, ఆ టాస్కులు కూడా ఆడాలి కాబట్టి ఉంచుతారు ఇంకా ఇద్దరిని అని అనుకుంటున్నాను. ఈ వీక్ సింగిలే ఉంటదని అనుకుంటున్నాను.
సో, సంజన గారు ఎలా ఆడుతున్నారు?
సంజన గారు బాగా ఆడుతున్నారండి. అసలు ఆమ్ ఆమె పెట్టిన ఎఫర్ట్స్ మొన్న సూపర్ పెట్టింది గేము. ఇక్కడ చిన్న ఇదేందంటే కెమెరామ్యాన్ తప్ప లేదా సంజయ్ తప్ప నాకు తెలియదు కానీ మన ఇమ్మాన్యుయల్ గారు కూడా నెత్తి మీద వేసుకున్నారండి. సారీ, నడుం కట్టుకున్నారండి తాడు. దాన్ని ఎవరు గమనించలేదు. మన ఆమె మాత్రం చేతిలో వదిలేసిందని చెప్పేసి గేమ్ని తీశారు. మరి ఆయన చేసింది కూడా మిస్టేకే కదా. దాన్ని ఎందుకు మనోళ్ళు గమనించలేదు నాకు తెలీదు. అది నాగార్జున గారు మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను. ఎస్,
విన్నర్ ఎవరు?
విన్నర్ మీకు ఎప్పుడు చెప్తూనే ఉన్నాను. నా పరంగా ఇమ్మాన్యుయల్ గారు అని చెప్తున్నాను. ఇంకా మీ పరంగా ఎవరిష్టం వాళ్ళది. ఎస్, నేను అనలేదండి.
మొన్నటిదా తనుజ అన్నారు.
నేను ఫస్ట్ నుంచి కూడా ఇమ్మాన్యుయల్ అంటున్నా. మీరు ఏ వీడియోలోకి వెళ్ళైనా చూసుకోవచ్చు, ఎక్కడైనా చూసుకోవచ్చు.
సో, అందరూ అంటున్నారుగా తనుజ అని.
అందరూ అంటే నేనేం చేయగలుగుతానండి, ఎవరి ఒపీనియన్ వాళ్ళదండి.
ఆ! సో, అదే తనకి విన్ అయ్యే ఛాన్స్ లేదా?
హేట్ అయ్యో నేను తనుజని హేట్ చేయట్లేదండి. తనుజనే కాదు, నేను బిగ్ బాస్ హౌస్లో ఎవరిని హేట్ చేయను. ఆ, ఆ, ఆ విషయం ఆ ఆఖరికి మన నాగార్జున గారితో సహా నేను ఎవరిని హేట్ చేయను. వాళ్ళకి ఏమైపోయిందో నాకు తెలియదండి. బేసిక్గా మీ వా- మీరే తప్పు చేస్తున్నారు. నేను అవి చెప్పుతుంటే మీరు అవన్నీ కట్ చేసేసి ఎడిటింగ్లో కావాల్సింది వేసుకుంటున్నారు. మేబీ అందుకే నాకు అంత నెగిటివిటీ పెరిగిపోతుంది. బట్ ఎనీవే, ఎంత నెగిటివిటీ పెరిగినా ఏం జరిగినా ఫైనల్గా మనం what is what అనేది జనాలు తెలుసు కాబట్టి బాధపడుతుంది.